అక్టోబర్ 7, 2023 ఇజ్రాయెల్ చరిత్రలోనే చీకటి రోజు. హమాస్ ఉగ్రవాదులు సర్ప్రైజ్ అటాక్స్తో టెల్ అవీవ్ను నిలువునా వణికించేశారు. వందలాది మంది పౌరులను ఊచకోత కోశారు. డ్రోన్లు, రాకెట్లతో విరుచుకుపడి 250 మందికి పైగా బందీలుగా పట్టుకుపోయారు. అలాంటి ఉగ్రదాడి మన దేశంలో జరిగితే ఊహిస్తేనే వెన్నులో వణుకు పుడుతుంది కదూ. నిజమేంటంటే మన దేశం త్రుటిలో ఆ ఘోరం నుంచి తప్పించుకుంది. నిఘా వర్గాలు అప్రమత్తం అవ్వకపోయి ఉండుంటే డిసెంబర్ 6వ తేదీ భారత చరిత్రలో చీకటి రోజుగా మిగిలిపోయేది. అవును, శ్రీనగర్లో అరెస్ట్ అయిన జాసిర్ బిలాల్ వానీ అలియాస్ డానిష్ ఆ నిజాలనే బయటపెట్టాడు. ఇంతకు ఎవరి డానిష్? ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్లో ఇతడు బయటపెట్టిన షాకింగ్ నిజాలేంటి? డిసెంబర్ 6న టెర్రరిస్ట్ డాక్టర్లు అసలేం ప్లాన్ చేశారు? Watch this.
భారత్లో హమాస్ తరహా విధ్వంసానికి ఉగ్రవాదుల కుట్ర. షాకింగ్ నిజాలు బయటపెట్టిన ఉమర్ అనుచరుడు డానిష్. డిసెంబర్ 6 డెడ్లైన్గా టెర్రరిస్ట్ డాక్టర్స్ ఏం ప్లాన్ చేశారు? 2023 అక్టోబరు 7న ఇజ్రాయెల్పై దాడి తర్వాత హమాస్ విడుదల చేసిన వీడియో ఇది. ఈ వీడియో ద్వారా ఆపరేషన్ అల్-అక్సా ఫ్లడ్ను ఎంత పకడ్బందీగా ప్లాన్ చేశారో యావత్ ప్రపంచానికి చూపించారు. సుమారు 6,000 మంది హమాస్ ఉగ్రవాదులు భూమి, సముద్రం, ఆకాశ మార్గాల ద్వారా ఇజ్రాయెల్లోకి చొరబడ్డారు. 119 చోట్ల బుల్డోజర్లు, మోటోబైక్లు, పారాగ్లైడర్, స్పీడ్ బోట్ల సాయంతో సరిహద్దులు దాటారు. నోవా మ్యూజిక్ ఫెస్టివల్లో 364 మంది సివిలియన్స్ ని చంపేశారు. బేరీలో 108 మంది, కఫరాజాలో 50 మందిని పొట్టన పెట్టుకున్నారు. ఇళ్లలోకి చొరబడి పౌరులను ఊచకోత కోశారు. అధికారిక లెక్కల ప్రకారం 736 మంది సివిలియన్లు, 38 మంది పిల్లలు, 79 మంది విదేశీయులు, 379 మంది సైనికులు హమాస్ దాడిలో చనిపోయారు. 3,400 మంది వరకు గాయపడ్డారు. సుమారు 251 మంది సివిలియన్లు, సైనికులను కిడ్నాప్ చేసి గాజాకు తీసుకెళ్లారు. ప్రపంచంలోనే పవర్ఫుల్ నిఘా వ్యవస్థలున్న ఇజ్రాయెల్ ఈ దాడిని పసిగట్టడంలో దారుణంగా విఫలమైంది. ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ తర్వాత పరిణామాలు చూస్తుంటే భారత్ మాత్రం ఈ విషయంలో ఫెయిల్ అవ్వలేదు. ఎందుకంటే టెర్రర్ డాక్టర్స్ అసలు ప్లాన్ ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ కాదు. అవును, ఫరీదాబాద్ టెర్రర్ మాడ్యూల్ అసలు టార్గెట్ ఢిల్లీ కారు బాంబు దాడి కాదు. హమాస్ తరహాలో భారత్లో పెను విధ్వంసం సృష్టించడమే ఆ ఉన్మాదుల లక్ష్యం. ఈ నిజాలు ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి. తాజాగా శ్రీనగర్లో అరెస్టైన డానిష్ ఆ భయంకరమైన నిజాలు బయటపెట్టాడు. జాసిర్ బిలాల్ వానీ అలియాస్ డానిష్ జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలోని ఖాజీగుండ్ నివాసి. రీసెంట్గా శ్రీనగర్లో ఎన్ఐఏ అధికారులు అరెస్ట్ చేశారు. ఇతన్ని డ్రోన్ ఎక్స్పర్ట్గా గుర్తించారు. భారీ డ్రోన్ల ద్వారా అత్యంత శక్తివంతమైన బాంబు పేలుళ్లకు కుట్ర పన్నాడు. ఢిల్లీ బ్లాస్ట్ ప్రధాన నిందితుడు ఉమర్తో కలిసి ఈ ప్రణాళిక రచించాడు. టెర్రర్ మాడ్యూల్లో డానిష్ కూడా ఓ కుట్రదారుడు. ఇతడు డ్రోన్లు, రాకెట్ల ద్వారా ఎలా శక్తివంతమైన బాంబులు పేల్చొచ్చు, అందుకు సంబంధించిన సాంకేతిక సహాయాన్ని అందించాడు. ఆల్రెడీ బరువైన బాంబులను మోయగలిగే పెద్ద బ్యాటరీలతో అమర్చబడిన డ్రోన్లు తయారు చేసినట్లుగా దర్యాప్తు అధికారులు గుర్తించారు. గతంలో చిన్న ఆయుధాలను తీసుకువెళ్లే డ్రోన్లను డానిష్ తయారు చేశాడు. తాజాగా పెద్ద ఎత్తున బాంబులు తీసుకువెళ్లే డ్రోన్లని తయారు చేస్తున్నట్టు గుర్తించారు. ఈ డ్రోన్ల టార్గెట్ రద్దీగా ఉన్న ప్రాంతాల్లో ప్రయోగించడమే. హమాస్ ఉగ్రవాదులు కూడా ఇజ్రాయెల్పై ఇదే తరహాలో దాడులు చేశారు. సిరియాలో కూడా ఇతర సంస్థలు కూడా ఇలానే ప్రయోగించాయి. సేమ్ అదే తరహాలో డిసెంబర్ 6న చేయాలని డానిష్, ఉమర్ కుట్ర పన్నినట్లుగా దర్యాప్తు సంస్థలు కనిపెట్టాయి. డ్రోన్ కుట్రలో భాగంగా 2024 అక్టోబర్లో కుల్గాంలోని ఓ మసీదులో డానిష్, ఉమర్ కలుసుకున్నట్టుగా గుర్తించారు. అక్కడి నుంచి ఉమర్ ఫరీదాబాద్లోని అల్ఫలాహ్ విశ్వవిద్యాలయానికి తన వసతి గృహానికి తీసుకువెళ్లాడు. ఇక్కడే ఉమర్ నబీ అతని బృందం డానిష్కు ఉగ్రవాదంపై బాగా మైండ్ వాష్ చేసింది. జైషే మొహమ్మద్ కోసం ఓవర్ గ్రౌండ్ వర్కర్గా పనిచేయాలని డానిష్ను ఉమర్ నబీ కోరాడు. డానిష్ను అయితే ఆత్మాహుతి మిషన్ నిర్వహించాలని ఉమర్ ప్రేరేపించాడు. అయితే ఇస్లాం ప్రకారం ఆత్మహత్య నేరమంటూ ఆ ప్రణాళిక నుంచి తాను వైదొలిగినట్టు డానిష్ చెప్పాడు. దీంతో డ్రోన్ నిర్వహణలో సాంకేతిక నిపుణుడు కాబట్టి ఆ దిశగా డానిష్ను ఉమర్ నబీ పురుగొల్పాడు. జైషే మొహమ్మద్ సాయంతో డానిష్కు ఆర్థిక వనరులు కూడా కూడబెట్టాడు. కానీ ముజమ్మిల్ అరెస్ట్తో కథ మొత్తం రివర్స్ అయిపోయింది. డిసెంబర్ 6 కోసం ప్రణాళిక చేస్తుండగానే సన్నిహితుడు ముజమ్మిల్ అరెస్ట్ అయ్యాడు. దీంతో ఉమర్ భయాందోళనలకు గురయ్యాడు. ఈ క్రమంలోనే కారులో సరిగ్గా అమర్చలేని ఐఈడీ బాంబు ఒక్కసారిగా ఎర్రకోట దగ్గర పేలిపోయింది. ఈ ఘటనలో మొత్తం 15 మంది చనిపోయారు. ఈ ఘటనతో మొత్తం దేశవ్యాప్తంగా డాక్టర్ల బృందం రచించిన ఉగ్ర కుట్ర బయటపడింది. నవంబర్ 10న ఢిల్లీ కార్ బ్లాస్ట్ జరిగి ఉండకపోతే మాత్రం డిసెంబర్ 6న దేశవ్యాప్తంగా మారణహోమమే జరిగి ఉండేది. పెద్ద ఎత్తున హమాస్ ఉగ్రవాదుల తరహాలో దేశంలో భారీ బాంబు దాడులు జరిగేవని అధికారులు పేర్కొన్నారు. పెద్ద వినాశనం తప్పినట్లుగా అధికారులు భావిస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో నిఘా వర్గాలు అలర్ట్ అవ్వకపోయుంటే భారత చరిత్రలోనే చీకటి రోజుగా డిసెంబర్ 6 మిగిలిపోయి ఉండేది. కానీ ఉగ్రవాదులు డిసెంబర్ 6నే ఎందుకు ఎంచుకున్నారు? ఎందుకంటే బాబ్రీ మసీదు కూల్చివేత ఆ రోజే జరిగింది కాబట్టి. బాబ్రీ కూల్చివేత వార్షికోత్సవం సందర్భంగా భారీ ఎత్తున దాడులు నిర్వహించాలని వారు ప్లాన్ వేశారు. ముజమ్మిల్ అరెస్టుతో ఆ ప్లాన్ బెడిసికొట్టింది. భారీ ఉగ్రకుట్ర బట్టబయలైంది. మరోవైపు ఢిల్లీ బాంబు దాడి ప్రధాన నిందితుడి వీడియో ఒకటి సోషల్ మీడియాలో ప్రత్యక్షమైంది. ఆ వీడియోలో మరిన్ని షాకింగ్ నిజాలు వెలుగులోకి వచ్చాయి.
When a person presumes that he is going for sure die at a particular place at a particular time, he goes against the presumption that a particular is going to die in a particular situation.
It's not, you don't have situation.
ఆత్మాహుతి దాడి చేసుకోవాలని చూసేవాడు భయంకరమైన మైండ్ సెట్లోకి వెళ్లాలట. నాగరిక సమాజం దీన్ని అంగీకరించదంటూనే చావే తమ అంతిమ లక్ష్యమని భావిస్తేనే అది సాధ్యమవుతుందని ఉమర్ చెప్పుకొచ్చాడు. ఎర్రకోట బాంబు దాడి జరిగే ఒక రోజు ముందు అల్ఫలాహ్ యూనివర్సిటీలో ఈ వీడియో రికార్డ్ చేసినట్టు తెలుస్తోంది. ఉగ్రవాది ఉమర్ నబీ ఈ వీడియోలో మాట్లాడిన మాటలు చూస్తుంటే ఢిల్లీ కారు బాంబ్ బ్లాస్ట్ పక్కా ప్రణాళికతోనే చేశారని, అందుకే అది జరిగే ఒక రోజు ముందు ఈ వీడియో చేశారని అధికారులు భావిస్తున్నారు. ఈ క్రమంలోనే ఉగ్రవాదికి సంబంధమున్న అల్ఫలాహ్ యూనివర్సిటీపై ఎన్ఐఏ పూర్తిగా ఫోకస్ చేసింది. ఈడీ సైతం అల్ఫలాహ్ వర్సిటీ ఆఫీస్, యూనివర్సిటీ ట్రస్టీలు, సంబంధిత వ్యక్తులు, వర్సిటీకి సంబంధం ఉన్న సంస్థల్లో సోదాలు చేపట్టింది. విశ్వవిద్యాలయం నిధులపై దర్యాప్తు చేయాలని ప్రభుత్వ ఆదేశాలతో ఈడీ ఈ మేరకు సోదాలు చేపట్టింది. వర్సిటీకి విదేశాల నుంచి అందే నిధులపై ఆరా తీస్తోంది. ఈ విచారణలో పాక్ లింకులు బయటపడితే అప్పుడు మొదలవుతుంది అసలు సిసలు యుద్ధం.